అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నక్షత్రం 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా మనకి వృశ్చిక రాశి కిందకు వస్తాయి. ఈరోజు మనం అనురాధ నక్షత్రం, విశాఖ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఈ జూలై నెలలో నక్షత్రాల ప్రకారంగా కూడా ఎలా ఉండబోతుంది, ఏంటి మనకు వచ్చేటువంటి ఇబ్బందులు ఎలాంటివి, అలాగే మనకు కలిగే లాభాలు ఏంటి జూలై నెలలో, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. మరీ ముఖ్యంగా మనం మొట్టమొదటిగా ఈ వీడియోలో సుత్తి లేకుండా మనకి జూలై నెలలోని ఒక 10 విషయాలు ఏదైతే జరగబోతున్నాయో ఆ విషయాల కోసమే డిస్కస్ చేద్దాము. మరీ ముఖ్యంగా పిల్లల విషయం చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి పిల్లల విషయంలోని. అలాగే పిల్లలు ఏదైతే జాబుల కోసం ఎదురు చూస్తున్నారో రెజ్యూమ్స్ పెట్టుకొని, లేదంటే ప్రైవేట్ కంపెనీల్లోని మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం కష్టపడి మీరు అవకాశాల కోసం ప్రయత్నించినట్లయితే మాత్రం విజయావకాశాలు మీ సొంతం చేసుకోగలుగుతారు. అలాగే వివాహ సంబంధాల కోసం ఏదైతే ఎదురు చూస్తున్నారో ఒక మంచి సంబంధం అయితే వచ్చే అవకాశాలు అయితే మనకి ఆగస్టు ఆర్ సెప్టెంబర్‌లో మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మరి ముఖ్యంగా వ్యాపార రంగం కోసం మనం చూసుకున్నట్లయితే, ఆర్థిక విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం వ్యాపారం కొంచెం మందకొడిగా సాగే అవకాశాలు ఉన్నాయి. అలాగే డబ్బుల విషయంలో మనం చూసుకుంటే చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే జూలై నెలలో మనకి రాబడి అంతగా అనుకూలించలేదు కాబట్టి ఖర్చులు అనేవి కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అనవసర ఖర్చుల జోలికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి. మరీ ముఖ్యంగా మహిళలు ఇంట్లో ఉన్నట్లయితే మాత్రం వాళ్ళకి కూడా అనారోగ్య సమస్యల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తితే మాత్రం మంచి వైద్యుని సంప్రదించి టైం టు టైం మందులు తీసుకోవడం కానీ, లేదంటే ఆహారం తీసుకోవడం కానీ చేయండి. ఎందుకంటే నాకేమవుతుందిలే, నాకేమి అవ్వదు, ఇలాంటి విషయాలైతే మాత్రం మీరు ఎప్పుడు కూడా ఇబ్బందులు, మనకి ఆరోగ్యం ఎప్పుడైతే చిన్న చిన్నది బాగోలేదో నాకు అలాగే ఉంటుంది అని అశ్రద్ధ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఒక మంచి వైద్యుని అయితే సంప్రదించండి. అలాగే భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మీరు భగవంతుని ఆరాధిస్తూ ఇంట్లో దీపధూప నైవేద్యాలు కూడా చేసుకున్నట్లయితే మాత్రం మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, జలసి ఏవైతే వృశ్చిక రాశి వారి మీద ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మరీ ముఖ్యంగా ఈ జూలై నెలలో ఇంకొంచెం ఎక్కువగా పెరుగుతుంది. అది శత్రుభయం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరీ ముఖ్యంగా భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకి ఎప్పుడు ఉండాలంటే మాత్రం ప్రతిరోజు కూడా ఇంట్లోని మన ఇష్ట దైవాన్ని మనం పూజిస్తున్నటువంటి మన భగవంతుణ్ణి ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలతోటి మనం పూజలు చేసుకున్నట్లయితే మాత్రం అతని ఆశీర్వాదం వల్ల మనకి ఏదైతే పనులు అవ్వట్లేదు, మనకి ఏవైతే పనులు పెండింగ్ ఉంటున్నాయో ఆ పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించడానికి జీవితంలో మనకి మంచి అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ఇప్పుడు అపార్ట్మెంట్లు అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు గానీ, ఇనుము వ్యాపారం చేస్తున్న వారు గానీ, మరి ముఖ్యంగా రైస్ అంటే కిరాణా బిజినెస్ చేస్తున్నవారు గానీ, అలాగే క్లాత్ are gold business చేస్తున్న వారు జులై నెలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకి శత్రువుల ద్వారా అంటే మనకు కొన్ని అపాయాలు కూడా కలిగే అవకాశాలున్నాయి. మన వ్యాపారాల మీద కన్ను వేసి మనల్ని పాడు చేద్దాం అనుకునేటువంటి వారు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు కాబట్టి, అది మన స్నేహితులు బిజినెస్ గాని, పార్ట్నర్‌షిప్‌లో ఉన్నవారు కూడా కొన్ని జాగ్రత్తలైతే తప్పకుండా తీసుకోండి. అలాగే కొంచెం బాగుండే రంగాలు గాని మనం చూసుకున్నట్లయితే మాత్రం సిమెంట్ రంగాలు గానీ, లేదంటే వుడ్ రంగాలు గానీ, లేదంటే మనం చేతి వృత్తుల వాళ్ళందరికీ కూడా మనకి జులై నెలలో కొంచెం బాగుండే అవకాశాలైతే ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఎక్కువగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాలు కొంచెం స్పీడ్‌గా ప్రయాణాలు చేసిన వాళ్ళు కొంచెం నెమ్మదిగా ప్రయాణాలు చేయండి. ఎందుకంటే కారులో ఫ్యామిలీ అంతా ప్రయాణించేటప్పుడు గానీ, లేదంటే మనం చాలా వేగంగా వెళ్ళాలి, అక్కడ సమయం తక్కువగా ఉందని చాలామంది చాలా స్పీడ్‌గా వెళ్తుంటారు. అలాగే మీరు అలాంటి ఇబ్బందులు ఏమి పడకుండా కొంచెం నెమ్మదిగానే బండి డ్రైవ్ చేస్తున్నప్పుడు గానీ, లేదంటే హెల్మెట్ మర్చిపోకుండా హెల్మెట్ ధరించడం గానీ, ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే మన మీద ఎప్పుడు కూడా ఈ నరఘోష, నరదిష్టి, జలసి ఎక్కువగా ఉండడం వల్ల మనకి దానివల్ల కూడా చిన్న చిన్న గండాలు అంటే మన గ్రహాల తాలూకా ప్రభావం వల్ల కూడా మనకు కొన్ని గండాలు వచ్చినప్పటికీ కూడా అది 5% మన మీద ఏడుపు అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఇంకొంచెం కాస్త మనకి గండాలు దాని తాలూకా ప్రభావాలు మనకి ఎక్కువగా పెరుగుతుంటాయి. మనకు అందరికీ తెలిసిందే, మనకి ఏదైనా సరే ప్రమాదం జరిగినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఈరోజు ఎవరి ముఖం చూసేవరా, నీకు ఎంత ప్రమాదం జరిగింది అని అంటుంటారు. కానీ మన మీద ఎవరు ఏడుస్తున్నారా, మనకి ఇంత ప్రమాదం జరుగుతుంది, అసలు మన కుటుంబం మీద ఎవరు ఏడుపు మనకి తగిలిందో, ఇలాంటివి జరిగాయని చెప్పి చాలా పెద్దవాళ్ళు ఇంట్లో కామన్‌గా మనకి ఏడుస్తూ ఉంటారు మనకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు. ఇవన్నీ కూడా అక్షర సత్యాలే. మనం ఏదైనా సరే మనం ఉదయాన్నే లెగిసి ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ బయటకు వెళ్ళండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ. అలాగే మన తల్లి ఆశీర్వాదం కూడా తీసుకున్న, తండ్రి ఆశీర్వాదం తీసుకున్నా సరే ఆ రోజు పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు సాగే అవకాశాలుంటాయి. అలాగే మన మీద నరఘోష, నరదిష్టి తగ్గడానికి కూడా మనకి ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం కానీ, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోవడం కానీ, ఇలాగే మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా మన భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మన వృశ్చిక రాశి వాళ్ళకి మనం జీవితంలో ముందుకు వెళ్ళడానికి, అలాగే జీవితంలో మంచి ఆదాయం కానీ, మనకు మంచి పనులు ఏవైతే జరగట్లేదో పనులు సాధించుకోవడానికి కూడా మంచి సక్సెస్‌ఫుల్‌గా మన జీవితాన్ని సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నాను. మీరు ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్న తర్వాతే ఇంట్లోంచి బయటకు వెళ్ళండి. అలాగే ఇంట్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగేటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. ఇంట్లో లేడీస్ ఎవరైతే భార్య గాని, లేదంటే తల్లి గాని, లేదంటే పిల్లలు గాని కళ్ళంట కన్నీరు గాని, వాళ్ళని బాధ పెట్టేటువంటి మాటలు గాని అనకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఏదో ఒక అనడం వల్ల వాళ్ళ మనసు బాధపడి ఎప్పుడైతే కుటుంబంలోని మనం ఎప్పుడైతే సంతోషంగా ఉండగలుగుతామో, కుటుంబంలో ఉన్నవారు ఎప్పుడు కూడా ఆనందంతో ఉన్నప్పుడే మన జీవితంలో మనం సంతోషంగా ఉండగలుగుతాము. అలాగే మనం అనుకునేటువంటి పనుల్లో కూడా మనం సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఒక్క పని చేయండి. అలాగే భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడు చేసుకున్నట్లయితే మన పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు సాగుతాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మీకు 2, 3 వీడియోలతోటి మీకు మంచి జరగడానికి, మన జీవితంలో మనం ముందుకు వెళ్ళడానికి, మనకి ఎలా ఉంటే మన జీవితంలో సక్సెస్‌ఫుల్‌గా మనం రన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా చర్చించుకుందాం. Please, please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.